హాయ్ అండి, welcome to my channel Lakshmi Gurajala agriculture. ఈ రోజు బ్లాగ్ ఏంటంటే, మొన్న మినపచేను అయితే పోయిందని చెప్పాను కదా, ఇప్పుడు దుక్కులు అయితే రెడీ చేసుకుంటున్నామండి. నెక్స్ట్ మొక్కజొన్న అయితే పెట్టాలి. మినపచేలో ఎలాగూ మాకు ఏం లాభాలు రాలేదు ఈ సంవత్సరం, మొత్తం డిస్కేసేసాము. చేను మీద దున్నేయడానికి అయితే ప్రాణం అప్పలేదు, కానీ మిషన్ పెట్టాం కానీ ఖర్చులు కూడా రాలేదు. అలా అని చెప్పి వ్యవసాయం అయితే వదులుకోలేం కదండి. మళ్ళీ దుక్కులు అయితే దున్నిస్తున్నాము. ఈసారి కిరాయి ట్రాక్టర్తో పెట్టి దున్నిస్తున్నాము. ట్రాక్టర్ కిరాయిలు, కూలీలు ఇవన్నీ చూసుకుంటే మళ్ళీ చాలా అయిపోద్దేమో అని భయం వేస్తుంది. మినుము వరి పోయింది కదా, నెక్స్ట్ మొక్కజొన్నకైతే దుక్కులు రెడీ చేసుకుంటున్నాము. మొక్కజొన్న ఎలా ఉంటుందో చూడాలి. ఈరోజైతే నేను జాడుకొద్దామని అయితే వచ్చానండి. ట్రాక్టర్ అయితే దున్నుతుంది చేలో. ఫస్ట్ కల్టివేటర్ వేయాలి, తర్వాత రోటావేటర్ వేసుకోవాలి. మన దుక్కు కొంచెం మెత్తగా ఉండాలి అంటే 2 సార్లు 3 సార్లు అయితే మనం దుక్కు దున్నుకోవాలండి. మొక్కజొన్న మాత్రం ఈ సంవత్సరం మేము పెట్టేది ఏంటంటే స్వీట్ కార్న్ పెడుతున్నామండి. పోయిన సంవత్సరం అయితే పాప్కార్న్ పెట్టాము, అది బాగానే అనిపించింది. ఈ సంవత్సరం కంపెనీ మార్చారు, స్వీట్ కార్న్ పెడదాం అనుకుంటున్నాము. మా సైడ్ అందరూ స్వీట్ కార్నే పెడుతున్నారు. మీ సైడ్ ఏం పెడుతున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే 3 కంపెనీలు ఉన్నాయండి. పాప్కార్న్ అయితే ఒక కంపెనీ, లేదంటే స్వీట్ కార్న్ పెట్టాలి, లేదంటే మళ్ళీ మామూలు మొక్కజొన్న కూడా ఉంది. వాళ్ళు మనకి ఏది ఇస్తే అదే మనం పెట్టాలండి. ఖర్చులు, గింజలు, మనకి మందులు అన్నీ వాళ్ళే దగ్గరుండి అన్నీ చూసుకుంటారు. మనం మాత్రం దుక్కులై మంచిగా దున్నాలి, మందులు టైంకి స్ప్రే చేయటం, కింద మందు నీళ్ళు పెట్టడం అన్నీ మంచిగా మనమైతే చూసుకోవాలి. పోయిన సంవత్సరం మేము పాప్కార్న్ పెట్టామండి, అదైతే మంచి దిగుబడి ఇచ్చింది. ఈ సంవత్సరం స్వీట్ కార్న్ ఇచ్చారు కంపెనీ వాళ్ళు, అది ఎలా ఉంటుందో తెలియదు, ఫస్ట్ టైం పెడుతున్నాము. కానీ మంచిగా ఉంటుంది అని చెప్తున్నారు. లాస్ట్కి వచ్చేసరికి అవ్వకపోతే మాత్రం మళ్ళీ వాళ్ళు ఏం చేయలేరు కదా, మేమే కదా నష్టపోవాలి. పోయిన సంవత్సరం పాప్కార్న్ అయితే మాకు ఎకరానికి 5 టన్నుల కాడకు అయ్యిందండి, బాగా దిగుబడి వచ్చింది. ఎకరానికి 5 టన్నుల కాడకంటే 1,00,000 రూపాయల పైనే వస్తుంది. కానీ ఈ సంవత్సరం స్వీట్ కార్న్ అనేసరికి కొంచెం భయం వేస్తుందండి. స్వీట్ కార్న్ అంత మంచిగా అవ్వదు. మేమైతే ఫస్ట్ టైం పెడుతున్నాము, ఎలా ఉంటుందో అనిపిస్తుంది. కౌలు రైతులకైతే ఇంకా చాలా భయం అండి, ఎందుకంటే ఎలా అవుతాయో స్వీట్ కార్న్లు ఎలా అవుతాయో అనేది కొంచెం భయంగా ఉంది కదా. సొంత భూమి ఉన్న వాళ్ళంటే కొంచెం సేవ్ అవుతారు, కౌలు రైతులైతే ఇంకా కష్టం అండి. వాళ్ళకి పెట్టుబడి ఖర్చు, కౌలు ఖర్చు ఇవన్నీ ఎక్కువైపోతాయి. కౌలుకేసే వాళ్ళకి ఇంకా కొంచెం భయం వేస్తుంది. మేము కూడా కొద్ది కౌలుకేస్తున్నాం, కొద్దిగా మా సొంత పొలం కూడా ఉంది. పొలానికైతే కనీసం మోటార్ కూడా ఏం లేదండి. పక్క మోటార్ నుంచి మనం గంటకి ఇంత అని చెప్పేసి వాటర్ అయితే పెట్టుకోవాలి. గంటకు 100 రూపాయల చొప్పున మనం కిరాయి కట్టాలి మోటార్కి. మనం ఎన్ని గంటలు పెట్టుకుంటే అన్ని గంటలు. ఈ సంవత్సరం అయితే ఇంకొంచెం అమౌంట్ పెంచారు. పోయిన సంవత్సరం అయితే గంటకు వచ్చి 100 రూపాయలు ఇచ్చేవాళ్ళము. కౌలు రైతులకైతే వాటర్ కొనుక్కుని చేని కౌలు కట్టుకోవడం, వ్యవసాయానికి పెట్టుబడి చాలా ఖర్చు అవుద్ది. కానీ ఇదంతా మంచిగా మొక్కజొన్న అయితేనే బాగుంటుందండి. ఇక్కడ చూసారా నత్త ఎలా ఉందో. ఈ నత్తలు మాత్రం మా జాడు చేను నిండా నత్తలేనండి. ఇవి ఉంటేనేమో కోయటానికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది.
జాడు కోయటానికి వస్తున్నానే కానీ కింద ఏమో పాములు, పైన ఏమో ఆగుతేళ్ళు. ఎలా ఉంటుందంటే నా పరిస్థితి, రోజు అడుగడుక్కి నిత్య గండం నూరేళ్ళ ఆయుష్ లాగా ఉంటుందండి. కానీ ఏం చేస్తాం, మనకు చేసుకునే పని అదే కాబట్టి డైలీ జాడైతే కొయ్యాలి. 2 మోపులు రోజు 2 మోపులు జాడైతే కోస్తానండి నేను. ఈ రోజు ఎందుకో కొంచెం ఒంట్లో బాగాలేదు, ఒక మోపే కోసాను. ఒక మోపు కోసి కట్టేసేసి వెళ్ళిపోతే మా వారు అయితే ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ నేను ఆవులకి గేదెలకి వేసుకుని కుడితలై పెట్టుకోవాలి. వ్యవసాయం చేసుకునే వాళ్ళకి ఎలాంటి బాధలే ఉంటాయేమో, వాళ్ళకంటూ లైఫ్లో హ్యాపీనెస్ ఏముండదేమో అనిపిస్తుంది నాకైతే. నిత్య గండం నూరేళ్ళ ఆయుష్ ఎప్పుడు కూడా ప్రతి క్షణం దడుతా దడుతా భయపడతా భయపడతా ఉండాలి. ప్రకృతికి భయపడాలి, పంట మంచిగా పండింది అనుకుంటే కొనే బేరగాడికి భయపడాలి, అందరికీ భయపడాలి. కానీ భయపడుతూ బతకాల్సిందేనండి రైతు ఎప్పుడైనా సరే. ఈరోజు ఒక మోపే కోసా కదండి, మా ఆవులకి గేదెలకి ఇవాళ భోజనం కాదు, నేను వేసేది టిఫినే. భోజనం అంటే 2-3 మోపులు కోస్తే భోజనం లెక్క వస్తుంది. ఒక మోపు కోసి కొంచెం కొంచెం పెట్టానంటే అది టిఫిన్ లెక్కే వచ్చింది. ఈ రోజు అయితే మా గేదెలకి టిఫినే. మా వారు తీసుకొచ్చేటప్పుడు ఎలా తీసుకొస్తారు కానీ ఈ రోజు అయితే దిట్టంగా ఒకే మోపు కట్టేశాను, 2 మోపులు కట్టలేదు. 2 మోపులకి ఏమో సరిపోయేలా లేదు, ఒక మోపుకేమో ఎక్కువైపోయింది. సర్లే అని చెప్పేసి గడ్డి మొత్తం ఒకే మోపు కింద వేసేసాను. ఆయనేమో ఇంటికి వచ్చి నువ్వు కోసేసి కట్టి బాగానే వచ్చేస్తున్నావు, అది తేవడానికి ఆయనకేమో తీసుకురావడానికి చాలా కష్టం అయిపోతుందంట. ఇవాళ ఏమో ఒకే మోపు ఎక్కువగా కట్టేశాను కదా, అది బండి మీద లేపుకోవడం కొంచెం కష్టంగానే ఉంటుంది. చూడాలి ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఎలా ఉంటాయో సుప్రభాతాలు. రోజు తేలిగ్గా 2 మోపులు 3 మోపులు కట్టేదాన్నండి. ఈరోజు కొంచెం ఒంట్లో బాగాలేదని చెప్పేసి ఒక మోపే కట్టాను, అది కొంచెం ఎక్కువగా కట్టాను. మళ్ళీ తక్కువగా కట్టినా మొత్తానికి సరిపోవు కదా ఆవులకి గేదెలకి, అందుకని కొంచెం ఎక్కువైతే కట్టాను. మా పక్కన బోర్ వేస్తున్నామని చెప్పాను కదండి, ఇప్పుడే స్టార్ట్ చేశారు. బోర్ మిషన్ కూడా వచ్చింది అనుకుంటా ఇప్పుడే.